అబ్బా అక్క నువ్వైతే మరీ ఘోరమే, రాను రాను చిన్న పోరు లెక్క తయారైతున్నావు. నీ చేతులకు ఏదో ఒకటి ఏంది నీకు మనసున పట్టదు కావచ్చు కదా అనే.
నేనేం చేసిండే?
అవ్వా అవ్వా పాపం కదానే, ఎట్లా ఏ బుద్ధి అయిందే నీకు? ఇక నీకు పాపం తలుగుద్ది పోయిగా.
నేనేమన్నా కావాలని చేసినానే? అడ్డి గుడ్డిలో అట్లా జరిగిపోయింది.
ఆ అడ్డి గుడ్ల అంటే గుడ్లు వీక్తా మిడిగుడ్లే ఆనా మిడిగుడ్లే ఆనా.
ఏ ఏందే పోరి, ఊకున్న కొద్దేమో లబ్బర్ బాల్ ఎగిరినట్టు బగ్గ ఎగురుతున్నావు. ఎగిరితంతే ఏమనుకుంటున్నావో, ఎగిరితంతే ఏమనుకుంటున్నావో?
ఏంది ఎగిరితంతవా? అమ్మైతే రాని, నువ్వు చేసిన ఘనకార్యం అమ్మతో చెప్పినాక నిన్ను దంతదో నన్ను దంతదో చూద్దామే.
అంటే అమ్మతో చెప్తావానే?
ఆ అక్షరం పొల్లు పోకుండా చెప్పి నిన్ను పొల్లు పొల్లు దాన్ని పిత్తనే పిట్ట మొఖం దానా పిట్ట మొఖం దానా.
అబ్బా చెల్లె, నాకు భయం అవుతుంది. అమ్మ ఊరు నుంచి రాకముందుకే ఏం చేయను ఒక ఐడియా చెప్పే, నీకు దండం పెడతా.
దండాల్ దండాల్ దండాలే మాయమ్మ.
ఆ నువ్వు దండం పెట్టుడు కాదక్క, ముందు నువ్వు వంద కొట్టు, నా నుండి ఐడియా పట్టు.
అంతేగా అంతేగా.
ఏంది వందనా? అబ్బా యాభై తీసుకోలేవే.
ఆ మరి ఐడియా సగమే చెప్తా.
ఈ బక్క ముద్దానికి బగ్గన బలుపున్నది.
ఏ ఏందే బక్క ముద్దానా అంటున్నావు?
ఏ బక్కమూతి కాదే, మా చెల్లె బంగారం అంటన్నా.
సరే సర్లే.
ఆ మాసాలు కానీ ముందు వంద ఇయ్యే.
నువ్వు ముందు ఐడియా చెప్పే, చెప్పినాక వందిత్తా.
ఐడియా చెప్పే నేను కాదే, మన ఊర్లో అయ్యగారే.
ఏంది మన ఊళ్ళో అయ్యగారు చెప్తాడా?
అవునే, నీ సమస్యకు పరిష్కారం ఆయననే చెప్తాడు.
అబ్బా మంచి ఐడియా చెప్పినవే.
ఆ మరి నా వంద ఇయ్యవానే?
ఆ నీకెందుకు ఇత్తా, పరిష్కారం చెప్పిన అయ్యగారికే ఇత్తా. అయ్యగారు, ఓ అయ్యగారు,
రామ్మ, వచ్చి కూర్చోరి. చెప్పు రమ్మా, ఎందుకు వచ్చిండ్రు?
అయ్యగారు అయ్యగారు నేను ఒక పాపం చేసిన అయ్యగారు.
పాపమా? ఏం పాపం చేసినావు?
అయ్యో అట్లా అనకూడదు అయ్యగారు, నా సామేమో నేను చత్తా.
అక్క వచ్చినవానే? అయ్యగారేమన్నాడే?
ఏమంటాడు, ఒక నలుగురి కన్నా చేయి కడిగిపోయమన్నాడు.
అబ్బా ఇప్పుడు ఆ నలుగురు ఏడ దొరకన్నే? ఆ నేనైతే ఆ నలుగురు లెంకత్తా గాని నువ్వైతే అన్నీ రెడీ అయ్యి.
అరే సాయి, బీర్లు దొరుకుతలేవాట కదరా.
అవురా, స్టాక్ అయిపోయినాయట్రా.
అయిపోవా నీ అవ్వ, నీళ్లు పోసినట్టు పోతారు కారా బొత్తలల్లా. అవి బీర్లు అనుకుంటారా, బాయిల నీళ్ళు అనుకుంటారా? చేతిలో దూరటానికి బీర్లు రా బీర్లు.
అవురా, బీరు దాకా నెల రోజులు అవుతుందిరా, పుట్టి చల్లటి నీళ్ళతోటి సరిపెట్టుకుంటున్నా.
నాకు వచ్చిన కోసం ఎవలకు రావద్దు అయ్యా.
మొన్నటికి మొన్న కరీంనగర్ అంతా కాలు కొరికం లేకుండా తిరిగిన, ఎవరిని వయసులో బీర్లు అడిగినా లేవు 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 అని అన్నారా. ఒక్కోళ్ళన్న కనీసం ఒక్కోళ్ళన్న బీరిచ్చి పుణ్యం కట్టుకోలేదురా, బీరిచ్చి పుణ్యం కట్టుకోలేదురా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నన్ను దూపుతురు చంపిర్రా ఆ రోజు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ ఏడవకురా ఏడవకు, మనసుంటల మీద బీరుతలు కనకరించకపోదా? అప్పుడు నా బీరు కూడా నీకేత్త, నువ్వే తాగురా.
రాజువయ్యా మహారాజువయ్యా.
ఏంది నీ బీరు నాకిస్తావా? నీ అవ్వ బీరు కనవడంగానే కుడతాయి తాగుతావు, ఇంక నీ బీరు నాకు ఇస్తావా రా? బద్మాషిగా బద్మాషిగా.
అబ్బా, బక్రాల కోసం బయలుదేరితే బర్రె లెక్క భలే కనబడ్డారు. ఇల్లు మా ఇంటికి తీసుకుపోతా. అరే మా ఇంటికి వస్తారా?
ఎందుకే, మీ ఇంట్లో ఏమైనా పాంజ వచ్చిందా?
పాంజొచ్చుడు కాదురా పాస్వాన్లోడా. మేము ఇలా మా ఇంట్లో మందం ఫంక్షన్ చేసుకుంటానరా, మీరు రావాలి.
ఏం ఫంక్షన్? పురుడా లేక పుట్టేంటికలా?
ఏ పురుడు కాదు పుట్టెంటికలు కాదురా, సీక్రెట్ రా, సీక్రెట్ రా.
ఓహో, సీక్రెట్ ఫంక్షన్ చేసుకుంటారు రానే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సీక్రెట్ అనే ఫంక్షన్ కాదురా.
మరి
ఏ మీరు అత్తరారా ఎప్పుడు రా?
మా అత్తంగా నీ చికెన్ ఉందానే మరి?
చికెను మటను చేపలు రొయ్యలు అన్నున్నాయిరా.
సరే సరే పోదాం పాయే.
ఈ ఎండలా ఏటో పోతానమేంది పిల్ల? సరేగాని మీరేటు పోతానరా?
ఫంక్షన్ ఫంక్షన్ పోతానమే.
ఫంక్షనా? ఏం ఫంక్షన్ చేసుకుంటానరా?
ఫంక్షన్ ఇంట్లో మందమే చేసుకుంటానమే తాత.
అట్లా కాదు పిల్ల, మీ ఇంటి పక్క పొన్నే మా ఇల్లు. ఆపతికి సంపత్తికి మేమత్తాం కానీ ఈ బద్మాసిగాళ్ళు వస్తారా చెప్పు?
ఏమిటండి మీరు మాట్లాడేది?
అయ్యో తాత, నీకు ఎట్లా చెప్పానే?
రేపు ఏదైనా పని పడ్డదని నాకు రాండ్రి, అప్పుడు చెప్తా మీ సంగతి.
అవునే అఖిల, ఆ కుమరన్న బాపును ఫంక్షన్కి ఎందుకు వెళ్ళలేదే?
అరే వాళ్ళు మా పాలోళ్ళురా, అంటే పాలు పోసి పెంచిన పాము లెక్క, అందుకే విలువలేదురా.
మరి మమ్మల్ని ఎందుకు పిలిచినవే?
మీరు తప్ప మాకెవరు ఉన్నారా?
పాపం అఖిల్ ఎంత మంచిదిరా.
చాలు కానీ పోదాం పారి, లేట్ అవుతుంది.
పారి పారి.
అక్క అక్క
వచ్చిరా, రారి రారి
మేము రాలే, మీ చెల్లెని తీసుకొచ్చింది.
అక్క, ఇంటి ముంగడికి వచ్చిన అతిథులకు అడ్డం పడతావా అని పో, లోపలికి తీసుకపో.
రారి రారి.
సరే సరే.
అగు మాకే అన్నం పెడుతున్నారు, మీరు తినారా?
ఏ తింటాం, ఎందుకు తినాం? అతిథి దేవో బావా బావా
అది అతిథి దేవో బావ బామ్మర్ది కాదు, అతిథి దేవో భవ అంటారు.
ఆ గదే గదే, మీరు తిన్నాక మేము తింటాం.
మేము తిన్నాక మీకేముంటాయి, చీకి పరేసిన బొక్కలు తప్ప, చీకి పరేసిన బొక్కలు తప్ప.
మాకు కూడా అదే కావాలి.
షీ ఇంకా షీకి ప్రశ్న బొక్కలు ఏం చేసుకుంటారు?
అంటే మాకు ఉద్దేశం మీరు కడుపు నిండా తినుడే మా అక్కకు కావాలి అంటుంది.
సరే సరే, ఇయ్యిరి ఇయ్యిరి.
తినరు తినరు.
నిజం చెప్పుర్రి, ఈ కూర మా కోసమే స్పెషల్గా అంటారు కదా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
స్పెషల్గా మా అండిరు కానీ కూర అంత ఎట్లా వస్తుంది ఏంది?
మీకు ఫారం కోళ్ళు తిని తిని మీ నాలుకలు సప్పబడ్డాయిరా. ఇది ఫారం కోడి కాదు, కష్టపడి పెంచిన మన కోడి, నాటుకోడిరా.
ఏ పోరును కానీ డౌట్ లేనే, నువ్వు చక్కగా తినలేవురా. హావు అడుగుడు మర్చిపోయినా, మీరు ఇంగ్లీష్ అయితే కాకిని కొట్టరు, పిల్లికి కూడా పీడ్సేయరు. మీరు పీసులు సంఘానికి నెంబర్ వన్ పీసురోళ్ళు. అసుంటిది మమ్మల్ని పిలిచి మాకు చికెన్తో బువ్వ పెడతారు. నాకేదో తేడా కొడుతుంది.
సరే సర్లే.
అక్క డౌట్ వచ్చినట్టుంది, కవర్ చెయ్యి.
ఆ చేత చేత. అరే పరమేశు, మేం పీసురోళ్ళమేరా, కానీ మీ అసంటి మేధావులకు మహానుభావులకు మా చేత అన్నం పెడితే మాకున్న పీసిరితనం పోయి మేము కూడా మీ లెక్క మంచోళ్ళం అవుతాం రా.
అమ్మో, మా అమ్మ వచ్చినట్టుంది, నేను ఇక్కడ ఉండద్దు.
ఇంట్లో కౌసు వాసన వస్తుంది. ఇయ్యలొక్కపోద్దేనే పోరగాళ్ళు కౌసు గిట్లా వండుకున్నారా ఏంది? ఏందే పోరి ఇయ్యలొక్కపోద్దేనే కౌసు ఎట్లా అండి ఇంట్లో?
అమ్మా నీకు తర్వాత చెప్తా ఆగే.
పోరియే నువ్వు చేసింది మంచి పని నాగన్నా, కూర తీసుకపోయి మోర పడైపో. ఇంతకు నువ్వేం కూర అండి సచ్చినవే?
అమ్మ అది అది పిల్లి కూరనే, పిల్లి కూరనే.
ఏంది పిల్లి కూరనా? చికెన్ కూర అన్నావు కానీ.
చికెన్ కూర కాదురా, పిల్లి కూరనే, పిల్లి కూరనే.
చీచీ పిల్లి కూర ఎందుకండి నువ్వు ఇంట్లో?
అమ్మ అది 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 దేవుడా దేవుడా, నేను కావాలని చేయలేదు, కండ్లు నెత్తికెక్కి చేసిన. అబ్బా దేవుడా, నాకు దెబ్బ తాకినా మంచిదే కానీ పాపం తగలకుండా చూడు తండ్రి. అయ్యగారు, ఓ అయ్యగారు, అయ్యగారు, ఓ అయ్యగారు,
రామ్మ వచ్చి కూర్చోరి. చెప్పు రమ్మా, ఎందుకు వచ్చిండ్రు?
అయ్యగారు అయ్యగారు, నేను ఒక పాపం చేసిన అయ్యగారు.
పాపమా? ఏం పాపం చేసినావు?
నేను ఒక పిల్లిని చంపిన అయ్యగారు.
ఎందుకమ్మా నువ్వు చేసే షికారుకు కౌసు పిట్టలు దొరకలేదా?
కౌన్సు పిట్టల షికారు కాదు అయ్యగారు, కోళ్ళ షికారు చేయంగా పిల్లి చచ్చింది.
అదెట్లమ్మా?
మా ఇంటి పక్కోళ్ళ దిక్కుల కోళ్ళు మాకినంత పొక్కిలు చేసి పాడైతున్నాయి.
అంటే కోళ్ళు ఆకిరి పొక్కిలు చేస్తే పిల్లిని చంపుతావా?
అయ్యో మొత్తం చెప్పారా కినుర్రయ్య గారు.
అయ్యో చెప్పమ్మా చెప్పు.
రోజు వచ్చినట్టే మా ఆకిలి పొక్కిలేయ ఆ కోళ్ళు వచ్చినాయి. నేను మెల్లగా పోయి మూలకున్న రోకలు దుడ్డు తీసి ఆ కోళ్ళకి శ్రీనా కథం, పిల్లి చచ్చింది, పిల్లి చచ్చింది.
కాదు, నా చెవులేమన్నా నీకు శామంతి పూలు కనిపిస్తానయా?
అయ్యో ఏందయ్య గారు పుష్కలకంత మాట అంటిది?
లేకుంటే ఏందమ్మా, కోళ్ళ మీదకి రోకలు దుడి సురితే పిల్లి ఎట్లా వస్తుంది?
ఆ గక్కనే ట్విస్ట్ ఉంది అయ్యగారు.
ఏంటిదమ్మా అది?
ఆ కోళ్ళకు నా స్వెట్ట ఈ పిల్ల వచ్చిందని నాకేం తెలుసు. రోకలు పట్టి ఇస్రా కోళ్ళు తప్పించుకునే పిల్లి చచ్చే. అయ్యగారు దీనికో పరిష్కారం చెప్పుర్రు అయ్యగారు.
పిల్లిని చంపితే పాపం పెద్దగానే దాకుతుంది.
పాపం పోవాలంటే బంగారు పిల్లిని చేయించాలి.
ఏంది బంగారు పిల్లి చేపి అన్నా? మా అమ్మ నాకు రాగి కమ్మలు చేపిమంటేనే చేపియది, ఇంకా బంగారు పిల్ల అంటే బజార్లో బాసన్లు తోమినట్టు తోముతుంది. ఇంకో పరిష్కారం లేదా అయ్యగారు?
ఉంది, ఎందుకు లేదు. ఆ పిల్లి పాపం తాకద్దంటే సచ్చిన పిల్లిని ఫ్రై చేసుకొని తినాలి.
ఏంది చీ పిల్లింది నాన్న? అయ్యో నీ మటన్ చికెన్ రొయ్యలు తప్ప ఈ పిల్లులను ఎప్పుడు తినలే. చీచీ.
సరే, నువ్వు తినకుంటే ఎవరితోనన్నా ఆ పిల్లి కూర తినిపి, ఆ పాపం నీకు తాకది.
అయ్యో అయ్యగారు, అదేమన్నా పప్పు షరుపు అని అందరిని విడిచిపెట్టడానికి?
అట్లా చేస్తేనే నీకు ఎలాంటి పాపం కలగది, లేకుంటే వచ్చే జన్మల పిల్లి వైపుడతావు.
అయ్యో అట్లా అనకూడదు అయ్యగారు, నా సామేమో నేను చత్తా. అట్లా జరిగింది.
అంటే మేము ఇప్పటిదాకా తిన్నది పిల్లి కూర, పిల్లి కూర.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
యాక్షన్.
అందరు సైలెంట్.
యాక్షన్.
జై మేకింగ్, జై జై making.
Ready. Action.
Sorry serious.
Action.
అయిపోవా నీ అవ్వ నీళ్లు పోసినట్టు పోతారు కదరా బోత్తలల్లా. అవి నీళ్ళు అనుకుంటారా బీర్లు అనుకుంటారా? చేదనకు దూరటానికి అది కాదు.
యాక్షన్.
అవురా తా
ఏడు ఏడుసుడా
కొంచెం డల్గా.
అంటే అంటే డల్గా హౌరా ఇట్లా హౌరా నెల రోజులయ్యారా బీరు తాగాక
మరి ఏడుతాను బాధగా పెట్టు ఫేసు.
ఓకే ఓకే
సరే నేను సరిపెట్టుకుంటున్నా.
రెడీ.
ఓకే.
బ్రో నీ హెడ్ పడుతుంది అనుకోకుండా.
ఓకే.
యాక్షన్.
అవురా వీరి దాకా నెల రోజులు అవుతుందిరా, ఉట్టి సల్లకి నీళ్ళతోటి సరిపెట్టుకుంటున్నా.
యాక్షన్.
ఎగిరితంతవా ఏంది? అబ్బో మర్చిపోయినా.
ఏంది ఎగిరిదంతవా?
ఏంది ఫస్ట్? అమ్మ అయితే రాని, నువ్వు చేసిన గర
నీ మెల్లగా పోయి మూలకున్న రూకలు దుడ్డు
రూకలు రూకలు ఎందుకు?
రోకలు
రెడీ. యాక్షన్.
నీ మెల్లగా పోయి
మూలకున్న రూకలు దుడ్డు.
రెడీ. యాక్షన్.
నీ మెల్లగా పోయి మూలకున్న రూకలు రూకలు అత్తనే రోకలు అత్తనే కొన్ని వాటి
మళ్ళా సార్
పాపమా? ఏం పాపం చేసినావు?
కెమెరాకి చూడద్దు. యాక్షన్.
అక్షరం పొల్లు పోకుండా ఎప్పి పొ
ఇంకోసారి అక్షరం పొల్లు చేతులు చేతులు యూజ్ చేయి బాగా.
మళ్ళా
యాక్షన్.
రోజు వచ్చినట్టే ఆ కోళ్ళు మాకిలియా.
మెల్ల చెప్పు.
యాక్షన్.
రోజు వచ్చినట్టే ఆకిలిని పొక్కిలి అయ్యా.
అమ్మా ఎవరు ఆకిలి? మా ఆకిలి.
మాకిలే.
Ready action.
రోజు వచ్చినట్టే మా ఆకిలిని పొక్కిలి అయ్యా ఆ కోళ్ళు వచ్చినాయి.
స్మైల్ ఇచ్చినావా?
ఇయ్యలే.
ఓకే
ఇచ్చిందా బ్రో?
నేను నిద్రపోతున్నా.
పాపమా ఏం పాపం చేసినావు?
గది రావాలి.
మళ్ళీ ఒకసారి.
గట్టి చెప్పు నువ్వు.
పాపమా ఏం పాపం చేసినావు?
యాక్షన్.
రోజు వచ్చినట్టే కోళ్ళు మా ఇంటికి
రో గిట్ల గిట్ల రోజు వచ్చినట్టు మా ఆకిలిని పొక్కిలు చేయ.
రోజు రోజు వచ్చినట్టే మా
యాక్షన్.
కౌజు పిట్టల షికారు కాదాయ గారు. మళ్ళా
యాక్షన్.
కౌజు పిట్టల షికారి కాదయ్య గారు దొరకలేవా అంతే. ఎందుకమ్మా నువ్వు షికారు చేసే షికారికి కౌజు పిట్టలు దొరకలేవా?
ఎందుకమ్మా నువ్వు చేసే షికారుకు కంసు పిట్టలు దొరకలేదా?
సూపర్, గట్లేపు గట్టిగా.
గట్టిగా చెప్పు.
ఎందుకమ్మా నువ్వు చేసే షికారుకు కంసు పిట్టలు దొరకలేదా?
ఇంకోసారి.
ఎందుకమ్మా నువ్వు నువ్వు చేసే షికారుకు కంసు పిట్టలు దొరకలేదా?
ఆగు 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 చెప్పు.
రాలే
రెడీ.
నీకు కాదు, నా చెవులలో నా చెవులలో ఏమన్నా చామంతి పూలు కనిపిస్తున్నాయా?
మీ అయ్యనేరా.
నాది గట్లేదు గట్లేదు.
ఇక కాదు, నీకు నా చెవులలో చామంతి పూలు కనిపిస్తున్నాయా?
గట్ల చెప్పు. సైలెన్స్ ఉంటారు బ్రో. ఇక్కడ పెట్టి చెప్పే.
అరే
కాదు, నీకు నా చెవులలో చామంతి పూలు కనిపిస్తున్నాయా?
చామంతి పువ్వులు కనిపిస్తున్నాయా అని దీర్ఘాలు
చామంతి పూలు కనిపిస్తున్నాయా?
దీర్ఘాలు తీయద్దే.
తీయకూడదు ఇక్కడ.
దీర్ఘం తీయకు. చామంతి పూలు కనిపిస్తానయా?
కాదు నీకు నా చెవులు ఏమైనా శామస్పూలు కనిపిస్తానా?
కాదు, నా చెవుల నీకేమైనా చామంతి పూలు కనిపిస్తున్నాయా?
ఇంకోసారి
నా కాదు, నా చెవుల నీకు చామంతి పూలు కనిపిస్తున్నాయా?
గట్ల చెప్పే
రెడీ అక్క,
మళ్ళా
ఏందమ్మా
సజెషన్ ఉంది
లేకుంటే ఏందమ్మా,
మళ్ళీ.
లే లేకుంటే ఏందమ్మా, కోళ్ళ మీదకి రోకలు దుడ్డు సుడితే పిల్లి వస్తుంది.
ఇంకోసారి.
ఏందమ్మా
లేకుంటే ఏందమ్మా?
మరి లేకుంటే ఏందమ్మా? ఆవురే
లేకుంటే ఏందమ్మా,
బాబు, మరి లేకుంటే ఏందమ్మా? ఇంకా కోళ్ళ మీదకి రోకలు దుట్టిస్తుంటే పిల్లి ఎట్లా సత్తది?
లేకుంటే ఏందమ్మా, కోళ్ళ మీదకి ఇక రోకలు దుడ్డు సుడితే పిల్లి ఎట్లా వస్తుంది?
మళ్ళా.
పోరానికి నా పడితే
యాక్షన్.
ఏంటిదమ్మది?
క్యారెక్టర్ ఇవ్వాలి.
ఇంకోసారి
ఏంటిదమ్మది?
మంచిగా చెప్పు,
అయ్యో ఏంటిదమ్మది?
గంభీరంగా చెప్పాను.
గట్ల చెప్తారు.
కోళ్ళు తప్పించుకుని పిల్లి చచ్చే.
ఓకే,
కోళ్ళు తప్పించుకుని ఆ కోళ్ళు
రెడీ
ఏ కోళ్ళు తప్పించుకోను.
కోళ్ళని తప్ప ఆ పిల్లి ఆ కోళ్ళకు నాసు పెడతాను.
Ready action.
ఆ కోళ్ళకు ఈ పిల్లి నాసు పెడుతుందని నా కాదేదో ఆ కోళ్ళకు నాసు పెట్ట.
ఆ కోళ్ళకు నాసు పెట్ట ఈ పిల్ల వచ్చిందని. Ready action.
ఆ కోళ్ళ
రెడీ
అన్న ఆ కోళ్ళకు నాసిపెట్ట ఈ పిల్లి ఈ పిల్ల వచ్చిందని నాకేం తెలుసు.
రెడీ action యాక్షన్
రోకలతోటి వాడు తీసురా.
ఏంది బంగారు పిల్లి ఏపి అన్న మా అమ్మ నాకు మళ్ళా
రెడీ యాక్షన్.
ఏంది బంగారు పిల్లి ఏపి అన్న మా అమ్మ నాకు రాగి కమ్మలు ఏపియమంటేనే ఏపియది, ఇంకా బంగారు పిల్ల అంటే బజార్లు.